Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కల్లూరు ఆవులమంద గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులపై ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించారు. అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ముప్పై రెండు మద్యం సీసాలను స్వాధీనపరుచుకున్నారు. ఈ దాడుల్లో ఎక్సైజ్ సిఐ శ్రీనివాసరావు, కానిస్టేబుళ్లు ఏడుకొండలు, శ్రీనివాసులు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బెల్ట్ షాపులు నిర్వహించే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు.